Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి నేను చింత చిగురు, మొన్న తెచ్చిన చింత చిగురు ఉంది కదా, అది ఆరబెట్టేసాను అనమాట. పూర్తిగా ఆరబెట్టేసి అది ఇప్పుడు కొంచెం పప్పులోకి కొంచెం పచ్చడి చేయాలని అనుకుంటున్నాను. సో కొద్దిగా అయితే పప్పులో వేస్తాను. అండ్ చూడండి, కందిపప్పు అయితే కడిగి పెట్టేశాను. అండ్ కొంచెం చింత చిగురు తీసుకొచ్చి ఇందులో వేసేసి ఆనియన్ కూడా వేసాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొంచెం చింత చిగురు కూడా వేసి నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను. కడిగి శుభ్రంగా చింత చిగురు కడుగుతానండి నేను, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది కదా. ఖచ్చితంగా చింత చిగురు కడిగి కుక్కర్లో పెట్టేశాను అనమాట నేను. కొంచెం పసుపు వేస్తే తొందరగా ఉడుకుతుంది. సో కుక్కర్లో అయితే పెట్టేశాను నేను పప్పు. ఇంకా పచ్చడి చేయాలి.
ఇప్పుడు ఈ చింత చిగురు అంతా నేను ఒక జల్లి గిన్నెలోకి తీసుకొని కొంచెం క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. సో చింత చిగురు పచ్చడి అయితే చేస్తున్నా. చింత చిగురు పప్పుకి నేను కుక్కర్ పెట్టేశాను అనమాట. సో చింత చిగురు పచ్చడికి నేను ఇప్పుడు రెడీ చేసుకోవాలి.
ఇదిగోండి చింత చిగురు, ఇది కొంచెం పావు కేజీ కొంచెం తక్కువ, పావు కేజీ తీసుకొచ్చాను. కొంచెం అంత పప్పులో వేసా కాబట్టి ఇది పావు కేజీ కన్నా కొంచెం తక్కువ ఉందన్నమాట. సో దీనికి ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ కూడా ఎక్కువే పడతాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెడీ చేసుకుంటాను. సో పోపు గింజలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి పావు కేజీ దగ్గర దగ్గర ఉంది కాబట్టి కొంచెం చింత చిగురు ఇవి. అండ్ ఇందులో నేను కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తానన్నమాట. సో కాబట్టి ఈ మాత్రం ఎండుమిర్చి అయితే పడతాయి. సో పచ్చిమిర్చి కూడా ఒక 7-8 దాకా తీసుకుంటాను నేను. పెట్టాను. దీంట్లో మనం ఆయిల్ వేసుకొని ఫస్ట్ పోపు గింజలన్నీ వేయించుకోవాలన్నమాట. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ మాత్రం పచ్చళ్ళ కంటే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎందుకు ఇంత ఆయిల్ అది ఇది అని మీరు క్వశ్చన్ చేయకండి, ఎందుకంటే ఇలాంటి పచ్చళ్ళు చేసినప్పుడు ఆయిల్ మనకి కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఈ ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఈ పోపు గింజలు ఏవైతే ఉన్నాయో వేసేసుకుందాం. సో ఆయిల్ అయితే వేడెక్కింది, నేను పోపు గింజలు వేసేసాను. అండ్ ఇందులోనే కొన్ని ఒక పావు స్పూన్ అంతా మెంతులు. మెంతులు హెల్త్కి మంచిది కదండి, సో ఖచ్చితంగా వాడతాను. సో ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇవి కొంచెం వేగాలి. సగం వేగినప్పుడు మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. సో చూడండి, ఇవి వేగుతున్నాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా అడ్డంగా తుంపుకొని వేస్తేనే పేలకుండా ఉంటాయి, లేకపోతే పైకి పేలుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి,
కరివేపాకు, ఇంగువ. ఏ పచ్చళ్ళలో అయినా ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరండి. సో మంచిగా ఇంగువ వేసుకోండి. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. మొత్తం మంచిగా వేగాలన్నమాట. పప్పులు అన్నీ కూడా కలర్ చేంజ్ అవ్వాలి. సో ఇంత పోపుది ఎందుకంటే మనకి ఇది కూడా చాలా ఎక్కువ ఉంది, దాదాపు పావు కేజీ దాకా ఉంది కాబట్టి ఇంత కారం పడుతుంది. ఇన్ని పప్పులు ఉంటేనే అది పచ్చడి చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో చూడండి, పోపు అయితే వేగుతుంది. ఇంకొక 30 సెకండ్స్ అలా వేగితే సరిపోతుంది. నాకు ఎంతో ఇష్టమైన చింత చిగురు పచ్చడి అనమాట. మ్యాక్సిమం ఈ సీజన్లో వస్తుంది కదా, జూన్ జూలై వరకు వస్తుంది, జూలై ఆగస్ట్ వరకు కూడా వస్తుంటుంది. సో మనకు శ్రావణ మాసం చిన్న చిన్న కాయలు వచ్చే వరకు, చింతకాయలు వచ్చే వరకు మనకు చిగురు దొరుకుతుంది. సో ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు నేను పచ్చడి చేసుకుంటాను అనమాట. పప్పులో చాలా తక్కువ నేను వేస్తా, కానీ ఈరోజు చాలా పావు కేజీ దాకా ఉందని చెప్పి కొంచెం పప్పు చేసుకుంటున్నా, కొంచెం పచ్చడి చేసుకుంటున్నా. సో పోపు అయితే వేగుతుంది. ఇంకా కొంచెం వేగితే మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇది పోపు వేగిపోయింది, నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదంతా
పోపుదంతా నేను వేరే బౌల్లో తీసుకున్నాను.
అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి, ఇప్పుడు మరింత పడుతుంది ఆయిల్ వేసి ఆ చింత చిగురు అంతా కూడా మనం మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ లేకపోతే ఏమవుతుందంటే మనం గ్రైండ్ చేశాక పచ్చడి డ్రై డ్రైగా వస్తుంది. సో నేను ఈ ఆకు ఇందులో వేసి మగ్గిస్తున్నాను. ఆకు ఇందులో వేసాను. అండ్ ఇందులో కొంచెం, సో చూడండి, ఈ ఆకంతా ఇందులో వేసాను. అండ్ ఇందులో నేను కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నాను. కొంచెం అంత పసుపు వేసి మనం మగ్గించుకోవాలన్నమాట. సో కొంతమంది పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు వేస్తారు, కానీ నేను ఇప్పుడే వేస్తానన్నమాట. ఎంత కొంచెమే, ఎక్కువ ఎక్కువ వేయను నేను పసుపు. సో ఈ పసుపు మనం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇలా మొత్తం పసుపు వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం మగ్గనివ్వాలి. చూసారా, ఆయిల్ అంతా పీల్ చేస్తుంది, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలన్నమాట. సో చూడండి, ఇలా చక్కగా మొత్తం ఆకునంతా మగ్గనివ్వాలి. సో చూడండి, వేగుతుంది, మంచిగా వేగాలి. రెడ్ కలర్ వచ్చే వరకు వేగాలన్నమాట. ఇది ఇంకా చాలా, ఇది నాకు ఎంతో ఎంతో ఇష్టమైన పచ్చడి. సో చూడండి, ఇదంతా మగ్గిపోయింది. సో ఇదంతా కూడా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. ఓకే, చల్లారనిస్తాను ఇప్పుడు. సో చూడండి ఎంత చక్కగా మగ్గిందో. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం వేయించుకున్నవి ఏవైతే ఉన్నాయో అవి మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. సో ఇవన్నీ జార్లో వేసాను. ఇందులో నేను సో చూడండి ఇదంతా వేగిపోయింది కదా. సో ఇందులో ఇప్పుడు మిక్సీ జార్లో పోపు గింజలు అవి వేసాను. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. దీనికి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. సరిపోకపోయినా మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇది గ్రైండ్ అయింది కదా, ఇందులో చింత చిగురు మగ్గించుకున్న చింత చిగురు మొత్తం వేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి ఇలా మనం కొంచెం గ్రైండ్ చేసినప్పుడు ఇందులో కొన్ని ఆనియన్ ముక్కలు కూడా వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు పచ్చడి చాలా బాగుంటుంది. సో మనకి చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇలాగే ఉంటుంది. అండ్ ఇలా మధ్యలో మనకి ఆనియన్ ముక్కలు తగులుతూ ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను ఇది అన్నం తినేటప్పుడు తిని చూపిస్తాను మీకు. అండ్ మన పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సో పప్పు ఓపెన్ చేస్తున్నా నేను. ఎస్, పప్పు కూడా చాలా చక్కగా ఉడికింది. సో చూడండి మన పప్పు కూడా చాలా చక్కగా ఉడికింది అనమాట. ఇది ఇప్పుడు వెలిగించుకొని కొంచెం దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం పసుపు వేసాం కదా. సో ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇందులో నేను ఉప్పు కారం వేస్తున్నాను. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. అండ్ ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మనం మెత్తగా అయ్యే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట ఇది ఉడుకుతుంటేనే. అయితే ఉడుకుతుంది చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. నేను ఇప్పుడు పోపు వేస్తున్నాను పప్పు. సో పోపుది పెట్టాను, పోపు వేసేది. సో ఇది అందులో వేసి ఎండుమిర్చి వేసాను. అండ్ ఇప్పుడు ఇంగు వేస్తున్నాను. పోపు వేగుతుంది. ఇంగువ అండ్ కరివేపాకు. సో పోపు వేగుతుంది. సో పోపు వేగింది.
ఇలా చేసాను. పప్పు మాకు ఏంటంటే దగ్గరగా ఉండాలన్నమాట, ఇలా లూజ్గా ఉండొద్దు, కొంచెం చిక్కగా దగ్గరగా ఉండాలి. సో ఇంకొంచెం దగ్గర పడాలి. ఇంకొక 5 మినిట్స్ ఇలా బాయిల్ చేస్తే పప్పు కూడా అయిపోతుంది, రైస్ కూడా అయిపోయింది, పప్పు కూడా అయిపోతుంది. ఇవాళ చింత చిగురు పచ్చడి కూడా అయిపోయింది. ఇలా ఆనియన్ ముక్కలు ఉండాలన్నమాట. చాలా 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 బాగుంటుంది. సో నేను తినేటప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. సో ఇదిగో చూడండి, పప్పు అయిపోయింది. ఇలా ఉండాలన్నమాట మనకు కొంచెం గట్టిగా. సో ఇది పప్పు అయితే అయిపోయింది, బంద్ చేస్తున్నా. ఇప్పుడు నేను అన్నం తినేస్తాను. సో చూడండి, పప్పు, చింత చిగురు పచ్చడి, 2 చల్లమిరపకాయలు అండ్ కొంచెం నెయ్యి వేసుకున్నాను. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి. సో ఇప్పుడు ఇది నేను తిని చూపిస్తాను మీకు. సో చూడండి, నెయ్యి వేసుకున్నా కదా, పప్పు ఫుల్ కాలుడు కాలుతుంది. ఈ పప్పు నెయ్యి అన్నంలో కలుపుకొని ఈ చల్లమిరపకాయ నలుచుకొని తింటే ఉంటుంది, భలే ఉంటుంది అసలు. అమ్మో ఫుల్ కాలుడు కాలుతుంది. సో చూడండి, పప్పు కలిపా కదా, ఇందులో నేను చల్లమిరపకాయ పెట్టుకొని తింటున్నా. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇట్లా కమ్మగా నెయ్యి వేసుకొని ఇలా చల్లమిరపకాయ పెట్టుకొని తింటే. ఇంకో చూడండి, చల్లమిరపకాయ పెట్టుకున్నా కదా, ఇంకో చూడండి తింటున్నా. ఎంత కమ్మగా వచ్చిందో పప్పు, అసలు చాలా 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 బాగుంది. ఇవ్వండి, మళ్ళీ ఇంకొక ముద్ద తింటాను మీ ముందే. అసలు అదిరిపోయిందంటే అదిరిపోయిందనమాట పప్పు, చల్లమిరపకాయ చాలా బాగుంది. ఏంటి ఇలా ఉందనుకోకండి, పిల్లలు వచ్చి వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లంతా సర్దుకునేసరికి ఓపిక అయిపోయిందనమాట. ఫ్రెష్ అయ్యి పూజ చేసుకొని ఇంకా నేను అన్నం వండుకొని తింటున్నాను. సో ఈరోజు ఓకే, చాలా అద్భుతంగా ఉంది. సో అండ్ ఇప్పుడు నేను చింత చిగురు అన్నం కూడా తిని చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. సో చూడండి, ఇలా చింత చిగురు పచ్చడి కలుపుకున్నప్పుడు ఇక ఆనియన్ ముక్కలు ఇలా మనకు తగులుతూ ఉండాలి. సో చూడండి, ఇప్పుడు నేను ఇది మీకు తిని చూపిస్తాను. చూడండి,
ప్రాణం లేచొస్తా చింత చిగురు పచ్చడి తింటే. నాకు చాలా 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 ఇష్టమైన పచ్చడి. ఈ సీజన్ మొత్తం నేను అస్సలు వదిలిపెట్టను అనమాట చింత చిగురు పచ్చడి. ఎక్కడ దొరికినా ఎంత రేటు ఉన్నా సరే నేను తెచ్చుకొని తింటా. నాకు అంత ఇష్టం చింత చిగురు అంటే. మ్యాక్సిమం పచ్చడే చేస్తాను. చాలా బాగా కుదిరింది అన్నీ. ఇవాళ పప్పు పచ్చడి రెండు చాలా స్పెషల్గా ఉన్నాయి. సో శ్రీతజ వాళ్ళు మళ్ళీ సండే వస్తారు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు, నన్ను శ్రీతజాని ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా హార్ట్ఫుల్ thanks అండి. ఎప్పటికీ నేను మీ హెల్ప్ అనేది, మీ సపోర్ట్ అనేది నేను ఎప్పటికీ మర్చిపోను. లైఫ్ లాంగ్ నేను మీకు రుణపడే ఉంటాను. And thank you so much for watching my video. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you. Thank you so much.